BhaktiOne ప్రేక్షకులందరికీ ధనుర్మాసం శుభాకాంక్షలు. వేదాంతదేశికుల వారు కూడా అదే అంటారు, చిత్రాకల్ప శ్రవసికలయన్ లాంగళీ కర్ణపూరం బర్హోత్తంస స్ఫురిత చికురో బంధుజీవం దదానః గుంజాబద్ధా మురసిలలితాం దారయన్ హారయష్టిం గోపస్త్రీణాం జైతికితవః కోపి కౌమారహారి. వాళ్ళు అలా ఇలా అలా ఇలా ఆ గోపికలు నృత్యమాడుతూ ఉంటే వాళ్ళ గజ్జలు, వాళ్ళు వేసుకునే లంగా నుంచి వేలాడే ఆ చిన్న చిన్న కింకిణి అంటారు, ముత్యాల్లాగా ఉంటాయి కానీ శబ్దం చేస్తూ ఉంటాయి, మధురమైన ధ్వని. వాళ్ళ గాజులు అవన్నీ, ఆ శబ్దాలన్నీ స్వామివారి చాలా ఇష్టపడుతున్నారు, అదే ఒక నృత్యంలాగుంది అని అంటున్నారు. అలానే మనకు కూడా అందుకే అర్చక స్వాములు కూడా బాగా కంకణం అది ఇది వేసుకోవాలని ఉంది శాస్త్రంలో. మంచి అలంకరించుకునే యాగం చేయాలి, భగవంతుడి నిత్య పూజలు కూడా బాగా అలంకరించుకోవాలి, బాగా ఉంగరాలు అవన్నీ వేసుకొనే చెయ్యాలి, అది మంగళద్రవ్యం అనే ఉంది. అందుకే ఇంట్లో కూడా పూజలు చేసేటప్పుడు ఇంట్లో ఆడవాళ్ళకి కూడా ఖచ్చితంగా బంగారం వేసుకోవాలి అని వేదమే ఒక నియమం ఇస్తుంది. ఇంకా చెప్పాలంటే వశిష్ఠ స్మృతిలో వశిష్ఠ మహర్షి అంటున్నారు, శంకు చక్రంతో బంగారంతో శంకు చక్రంలా ఉన్న ఇయర్ రింగ్స్ వేసుకోవాలి విష్ణు భక్తులందరూ అంటున్నారు. వశిష్ఠ మహర్షే వశిష్ఠ స్మృతిలో అంటున్నారంటే దాన్ని రాముడే వేసుకున్నాడని అర్థం. రాముడి దశరథుడు రాముడు సూర్యవంశంలో అందరూ వేసుకున్నారనే అర్థం దానికి. కాబట్టి ఇప్పుడు మనం వేసుకోవడం కొత్త కాదు, ఇది అనాదికాలంగా వచ్చే ఆచారం. ఇక సుమంగళీరియం వధూరిమాగం సమే తపస్యథ సౌభాగ్యమస్యే ధత్వా యాతాస్తం విపరేతన అని ఒక మంత్రం ఉంది. సుమంగళీ స్త్రీలను దీవించేటప్పుడు ఈ మంత్రం చెప్తారు. కానీ ఈ మంత్రం యొక్క అర్థం ఏంటంటే, సుమంగళీరియం, ఇదిగో ఈ సుమంగళి ఉందే, వధూరిమాగం సమేత పశ్యత, సమేత దగ్గరికి రండి, పశ్యత ఈవిడిని చూడండి. ఎందుకు ఎందుకు ఆవిడ్ని చూడాలంటే రెండు అర్థాలు ఉన్నాయి. మనం ఆశీర్వాదం ఆవిడికి కలగాలి, ఆవిడే మంగళ స్వరూపం కాబట్టి ఆవిడ్ని చూస్తే మనకి మంగళం కలుగుతోంది. సమేత పశ్యత సౌభాగ్యమస్యే ధత్వా యాతాస్తం విపరేతన అని మంత్రం. ఆవిడ్ని చూస్తే మనకి మంగళం. కాబట్టి అందుకే ఆ సుమంగళ్య స్త్రీ అనే ఆవిడ మంచిగా అలంకరించుకొని ఉండాలి. ఇప్పుడు ఇప్పుడంతా అలంకరించుకుంటే అంటే సివిలైజ్డ్ పర్సన్ కాదు అనుకుంటున్నారు. ఎవరు అలంకరించుకుంటారో వాళ్ళకి వాళ్ళు మోడర్న్ కాదు అనుకుంటున్నారు. కానీ మహాపాపం ఇది. ఎందుకంటే మనకన్నీ ఒక స్వరూపం చెప్పింది శాస్త్రం, అది మనం దానికి తగినట్టు మనం లేవనుకోండి, అది ఆసురీ గుణంలానే వస్తుంది. భగవంతుడికి భగవంతుడు చెప్పింది నేను చేయను, కానీ భగవంతుడు అంటే నాకు చాలా ఇష్టమైన అనుగ్రహం కావాలి అంటే ఎలా చెప్పండి? కాబట్టి అందుకే మంగళ స్వరూపంగా మా చాలా మనల్ని చూస్తేనే మంగళం కలిగేటట్టు, అవతల వాళ్ళకి మంగళం కలిగేటట్టు ఉండాలి మన స్వరూపం. మగవాళ్ళైనా సరే ఆడవాళ్ళైనా సరే, ఏదో జీవితాంతం ఏదో చావుకి వెళ్ళి వచ్చినట్టే డ్రెస్ వేసుకోవడం, అలంకరించుకోకుండా ఉండడం అది భావ్యం కాదు. అలాన మన సనాతన ధర్మంలో ఇంత గొప్ప సంస్కృతి ఉన్న సనాతన ధర్మంలో అది అస్సలే భావ్యం కాదు. కాబట్టి అందుకే మంచిగా అలంకరించుకోవాలి. దాని గురించే గోదాదేవి తిరుప్పావిలో అంటోంది. ఏమంటోంది? కూడారే వెల్లుం అనే పాసురంలో అంటుంది. సుడగమే తొల్వలే తోడే శవిపూవే పాడగమే என்றனைய పల్గలనం ఆడే నా మైవోం ఆడై ఉడుపోం అంటుంది. మంచి మంచి వస్త్రాలు వేసుకోవాలి అని అంటుంది. ఎందుకంటే అలా వేసుకునే యాగం చేయాలని ఉంది. అందుకే మీరు తిరుమల చూసినా, కాంచీపురం చూసినా, srirangam చూసినా అర్చకులందరూ ఉత్సవ సమయంలో మంచి మంచి బంగారు కంకణాలన్నీ వేసుకుంటారు. అలా వేసుకొనే చేయాలి, మంగళంగా ఉండాలి స్వరూపం స్వామివారి దగ్గర. సతీవ ప్రియ భర్తారం అని ఉంది. మంచి మంచి ప్రేమతో ఉన్న పత్ని ఎలా ప్రేమిస్తుందో భర్తను అలా ప్రేమించాలి అర్చకుడు అని అంటున్నారు శాండిల్య మహర్షి. అలా ఉండాలన్నమాట. అయితే ఇక్కడ కూడా తూమని మాడత్తు చుట్రం విళక్కెరియ ధూపం కమళ తుయిలనమేల్ కణ్మలరుం మామాన్ మగళే. అంత మంచి అందంగా అలంకరించుకున్న మంచంలో అదే కోయిలాళ్వార్ అంటే కృష్ణుడితో సంబంధంతో, కృష్ణుడి సంబంధంతో నిద్రపోతుంది. అంత హాయిగా ఉంది ఆవిడ. అయితే ఈ కోయిల్ ఆళ్వార్ దాని గురించే మనం చూస్తున్నాము. శ్రీరంగానికి కోయిల్ అని పేరు. నేను ఇంతకుముందే మనవి చేశాను. ఇది ఇది ఆరాధ అరుళముదం పొదింద కోయిల్ అంబుయత్తోర్ అయోత్తి మన్నర్ కలిత్త కోయిల్ తోళాద తనివీరన్ తొழுద కోయిల్ తుణయాన వీడనర్కు తుణయాం కోయిల్ சேராத பயனெல்லாம் சேர்க்கும் கோயில் செழுமறையின் முதல் எழுத்துச் சேர்ந்த கோயில் தீராத வினையனைத்தும் తీర్க்கும் కోయిల్ తిరువరంగమెన తిగழுం కోయిల్ తానే అని ఆశ్చర్యమైన ఒక పాసురం ఉంది. వేదాంత దేశికుల వారు మనకి అనుగ్రహిస్తున్నారు.
ఆ కోయిల్ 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 అంటున్నారు. ఎందుకంటే నేను ఇంతకుముందే చెప్పాను, శ్రీరంగనాథుడి కంటే ఆ శ్రీరంగనాథుడి యొక్క క్షేత్రం, ఆ మండపమే మనకి భావ్యం, ఇంకా విశేషమైన మనకి చాలా కావాల్సినది, మనకు అదే పరమ ప్రాప్యం, దాన్ని ఆశ్రయిస్తే చాలు అన్నట్టు ఉంటుంది. దానికి సంబంధంగా చాలా విషయాలు ఉన్నాయి. ఒకటేంటంటే నేను ఇంత పూర్వం మనవి చేశాను, స్వామివారి యొక్క మండపం మంచి మంచి పుష్పాలతో అలంకరించబడి ఉండాలి అని. ఎందుకంటే అవన్నీ ఉంటే ఆ స్వామివారికి స్వామివారికి అని ఒక వనం కూడా ఉండాలి గుడుల్లో. ఆ వనంలో వచ్చే ఆ వివిధ రకాలములైన పక్షులు వా వా అవి చేసే ధ్వనులు అవన్నీ వింటే స్వామివారి చాలా ప్రీతి చెందుతారు. ఇవన్నీ కలిపితేనే కోయిల్. కాబట్టి అదే పరమప్రాప్యం, మనకు అది తెలుసుకోవాలి. ఈ ఆనందము రామానుజ సంప్రదాయంలో ఉన్న గుడుల వల్లే మనకి ఇక్కడే శ్రీవైకుంఠంలో పొందేంతనో ఇక్కడే పొంద పొందగలం మనం. ముఖ్యంగా srirangam లో, శ్రీవైకుంఠంలో అట పక్షులన్నీ ఏం చేస్తాయంటే భృంగాతి పేర్ హరి హరికథామివ గాయమానే అని అంటోంది శ్రీమద్ భాగవతం. తేనెటీగలు గానం చేస్తూ ఉంటే హరికథ గానం చేస్తాయంట తేనెటీగలు. అవి గానం చేస్తూ ఉంటే వేరే పక్షులన్నీ అలా వాటి వాటి నోటితో వచ్చే ఇవన్నీ ఆపేస్తాయంట. హరికథను వినడానికి వా అవి చేసే సౌండ్స్ అన్నీ ఆపేస్తాయి. అవి కూడా కృష్ణుడి గురించే మాట్లాడుకుంటూ ఉంటాయి నిజమైన పక్షులు. అలా భూలోకంలో కూడా కొన్ని పక్షులు ఉన్నాయి.